ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है।
ఇంతెందుకు దాచేపల్లిలో కాట్రవాగుంది.
मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
రెండు వేల పదహారు సంవత్సరంలో వరదలు వచ్చి దాచేపల్లి అంతా మునిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వచ్చి చూశాడు, ఇంకా వరద రాకుండా ఆపుతానని చెప్పాడు. ఆ రోజున వరద రాకుండా ఆపటం మనిషి చేతన అవుతుందా సోదరులారా? వాన పడకుండా ఆగుతుందా?
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है।
వచ్చింది.
मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
మళ్ళీ రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మనం జూన్లో అధికారంలోకి వస్తే ఆగస్టు మాసంలో మళ్ళీ వరద వచ్చింది. ఆ రోజు చెప్పా, రెండు సంవత్సరాల సమయం ఇవ్వండి, ఖచ్చితంగా మనం ఈ కాట్రవాగును ఆధునీకరిస్తే ఎక్కడ కూడా వరద రాకుండా, ఇళ్ల నష్టం ఆస్తి నష్టం జరగకుండా చేస్తానని.
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
అన్నమాట ప్రకారం కాట్రవాగును ఆధునీకరించాం. తర్వాత రెండు మూడు సంవత్సరాలు బ్రహ్మాండంగా వానలు పడినాయి. మొన్న సైక్లోన్ వచ్చింది, నాలుగైదు రోజులు వాన పడుతూనే ఉన్నాయి. ఆ రోజు చెప్పా కుర్రోడికి, పోయి చూడరా కాట్రవాగు ఏమన్నా పొంగిందేమో, ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయేమో, ఆస్తి నష్టం జరిగిందేమో అని.
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है।
వాడు పోయి ఒకటే చెప్పాడు, అన్నా కాట్రవాగు పొంగి పొర్లుతుంది కానీ పొయ్యి నాగులేరులో కలుస్తుంది, నాగులేరు పోయి కృష్ణానదిలో కలుస్తుంది, కానీ ఒక్క ఇల్లు మునగలేదని గర్వంగా చెప్తున్నా, ధైర్యంగా చెప్తున్నా.
मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేయలేని పని ఒక సామాన్య ఎమ్మెల్యే అయినా మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి చేసి చూపెట్టాడు.
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
పోతూ మీరు చూస్తే ఈరోజు సామాజిక న్యాయం బహుశా ఏ రాష్ట్రంలో లేదు. ఇందాక పెద్దలు చెప్పారు, అనేక మంది మహానుభావులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా చేశారు. సంజీవ్ రెడ్డి గారు, సంజీవ్ గారు, బ్రహ్మానంద రెడ్డి గారు, లేదు రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు, అనేక మంది.
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
వాళ్ళెవ్వరూ చేయనటువంటి సాహసం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన మినిస్టర్ క్యాబినెట్లో అరవై డెబ్బై శాతం ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చి, ఎందుకు చెప్తున్నానంటే ఈ కులతత్వం అనేది ఎంత ప్రబలిపోయి అన్యాయం చేస్తుందో దాన్ని పూకటి వేలతో తీసేయాలనే ఒక మంచి సంకల్పం.
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
ఒకప్పుడు అంటరానితనం ఉన్నప్పుడు అందరూ ఒకటే అని చాపకూడు సిద్ధాంతం తీసుకొచ్చిన బ్రహ్మనాయుడు పుట్టిన గడ్డ ఇది. వర్ణధర్మాలన్న ఉక్కు చట్టము పగిలి, వర్ణధర్మాలన్న ఉక్కు చట్టము పగిలి మాల కనమదాసు సైనిసితుడుగా వీరవైష్ణము వచ్చిరా పలనాటి బ్రహ్మన్న కలిగీతలో.
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
ఆ రోజున ఒక మాల కుటుంబానికి చెందిన సైనాధిపతుడు చేస్తే బ్రహ్మనాయుడు గారు, ఈ రోజున అదే ఎస్సీ కులానికి చెందిన సుచరిత గారిని, వనిత గారిని హోంమంత్రి తీసేసి పక్కకు కూర్చోబెట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
ये वीडियो सिर्फ एक बार जी एफ एस के यूज़र यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
ఆలోచించండి సోదరులారా.
ఉన్నారు కొంతమంది తెలుగుదేశం నాయకులు విమర్శిస్తున్నారు, ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు సోంబేర్లను చేస్తున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు అని. దేనికి ఇస్తున్నాడు డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు? పేదవారు చదువుకోవడానికి, వాళ్ళ పిల్లలు డాక్టర్లు అవ్వడానికి, ఇంజనీర్లు అవ్వడానికి పదిహేను వేలు సంవత్సరానికి ఇస్తే సోంబేర్లు అవుతారా?
ये वीडियो श्री अखबार जी एफ एक्स के यूज़र्स यूज़ कर सकते हैं। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
రైతు ఒక్కొక్క రైతు ఎకరానికి లక్ష నుంచి రెండు లక్షల పెట్టుబడి పెట్టి పత్తి మిరప పండిస్తున్న రైతుకి పదిహేను వేలు రైతు భరోసా కింద ఇస్తే సోంబేర్లు అవుతారా? చెప్పండి. పేదవాడిని ఆదుకోవడానికి ఆరోగ్యశ్రీ, విద్యా దీవెన, వసతి దీవెన, చదువుకి, లేదు ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షల రూపాయలు, సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తే సోంబేర్లు అవుతారా?
ये वीडियो श्री अखबार जी एफ एक्स के यूज़र्स यूज़ कर सकता है। मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
లేదు. చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాలతో మొదలుపెట్టిన రాజకీయ జీవితంలో వేల కోట్లు దొబ్బి ఈరోజు లోకేష్ బాబుకి ఇన్ని వేల కోట్లు ఇచ్చిన వాడేమో ప్రయోజకుడు అవుతాడని వాళ్ళు చెప్తున్నారు.
ये वीडियो श्री अखबार जी एफ एक्स के यूज़र्स यूज़ कर सकते हैं।
ఒక పేదవాడికి సంవత్సరానికి ముప్పై వేలు ఇస్తేమో సోంబేర్లు అవుతారంట.
मज़ीद वीडियोज़ के लिए हमारे चैनल को सब्सक्राइब करें।
ఇది వాళ్ళు చెప్పే నీతి, ద్వంద్వ వైఖరి. అందుకే ప్రజలకు అన్నీ తెలుసు. ఖచ్చితంగా రెండు నెలల్లో ఎన్నికలు వస్తాయి. ఎవరికి ఓటేయాలి, ఏం చేయాలి, ఎవరు మాట మీద నిలబడ్డారు.